గాగిరెడ్డిపల్లిలో నిర్వహించిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లిలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ అంబేద్కర్ ఫోటో, రాజ్యాంగం పుస్తకం చేతబుని గాగిరెడ్డిపల్లిలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో పాదయాత్రలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో మనకు పాల్గొనే అవకాశం లేదు. తెల్లదొరల నుండి అహింసా పద్ధతిలో పోరాడి స్వాతంత్రం అందించిన మహాత్మా గాంధీ మనందరికీ స్ఫూర్తి ప్రదాత అన్నారు. భారతదేశ ప్రజలకు ఏ ఇబ్బంది కలగకుండా ఉండటానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారన్నారు. ఈ మధ్య కాలంలో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణకు తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా అధికార బీజేపీ పార్టీ వ్యవహరిస్తుందన్నారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ఆనాడు సాధించిన స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు.
అవకాశం రాలే. కానీ స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ గారు ఆనాడు తెల్లదొరలని ఏ విధంగా ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో మనందరికీ పాల్గొనే అవకాశం లేదు. కానీ తెల్లదొరల నుంచి ప్రాణాలు అర్పించి శాంతియుతంగా అహింసా పద్ధతిలో పోరాటం చేసినటువంటి మహాత్మా గాంధీ మనందరికీ స్ఫూర్తి ప్రదాత. దేశం ఏ విధంగా ఉండాలి, భారతదేశానికి సంబంధించిన ఏ ఇబ్బంది కలగద్దంటే మనకు ఒక రాజ్యాంగం ఉండాలని రచించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ అటువంటి స్వాతంత్రం ఇచ్చినటువంటి బాపూజీ ఆకాంక్షలకు అనుగుణంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా భారతదేశం నడుస్తూ పోతా ఉంటుంటే ఈ మధ్య కాలంలో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించి తూట్లు కొడుతూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు వ్యవహరిస్తున్న సందర్భంగా మళ్ళీ ఈ తరం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఆనాడు కష్టపడి సాధించినటువంటి స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలి. స్వాతంత్రం మనకు తెలియకుండానే అనేక రక్షణలు ఇస్తాయి. స్వాతంత్రం మనం ఏ విధంగా కాపాడుతుంది, రాజ్యాంగం మనం ఏ విధంగా రక్షిస్తుందో ఇలా మనందరికీ తెలుసు. కాబట్టి ఇలా దేశవ్యాప్తంగా జై బాపు మహాత్మా గాంధీని స్మరించుకుంటూ, జై భీమ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్మరించుకుంటూ, జై సంవిధాన్ రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ మనం ఇలా ఈ గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం. అమ్మ మీ అందరూ కూడా ఇలా ఈ గ్రామంలో ఇటు ఒకవైపు రాజ్యాంగాన్ని రక్షించుకొని తిరుగుతూనే రాష్ట్ర స్థాయిలో మరి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలు మీ అందరికీ కూడా బాగా చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా గ్రామాల హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవి కాక ఇటీవల చారిత్రాత్మకంగా రెండు, ఒక ఎస్సీ కేటగిరేషన్, బీసీ 42% రిజర్వేషన్ ఆ కార్యక్రమాలు కూడా తీసుకున్నాం. ఈ విధంగా జరిగే కార్యక్రమాల్లో మీరంతా స్వాతంత్రం మనం తెలిసినటువంటి పెద్దల్ని జ్ఞాపకం చేసుకుంటూ భవిష్యత్తు పిల్లలకు కూడా ఆ స్వాతంత్రం యొక్క ఫలితాలు అందాలే అంటే రాజ్యాంగం రక్షింపబడాలి అనేటువంటి ఆలోచనతోనే ఇలా కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడడానికి ఈ స్వాతంత్ర ఫలాలు క్షేత్రస్థాయి ప్రజల దాకా పోవాలని ఈ యాత్ర చేస్తా ఉన్నాం. మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే రాజ్యాంగం లేకపోతే ఎవరికొకరు కోసుకొని తినేటువంటి పరిస్థితి వస్తుంది. రాజ్యాంగం లేకపోతే, ప్రజాస్వామ్యం లేకపోతే ఇలా మనకు తెలుస్తలేదు కావచ్చు. ఒకసారి ప్రజాస్వామ్యం రాజ్యాంగం లేకపోతే ఎంత ఇబ్బందులు అవుతాయో. మరి అటువంటి పరిస్థితి రాకుండా ఉండడానికే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఈ పోరాటం చేస్తా ఉంది. మీ అందరికీ తప్పకుండా మీరు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక తృప్తి. మన మానవ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలే, కానీ ఇలా రాజ్యాంగాన్ని రక్షించడానికి ఈ ఉద్యమంలో పాల్గొంటా ఉన్నాం. అదే ఏదైనా త్రాగునీళ్ళ సమస్య ఉందా అంటే లేదంటున్నారు. ఒకవేళ ఉంటే కూడా ఎండాకాలం బాగా తీవ్రంగా ఉన్నది, ఉంటే కూడా దాన్ని పరిష్కరించేటువంటి బాధ్యత మాది. రైతుల ధాన్యం కొనుగోలు ప్రారంభమైంది. రైతులకు సంబంధించిన భరోసా పడతా ఉన్నాయి, పైసలు రోజు కొన్ని కొన్ని పైసలు పడతా ఉన్నాయి. దాంతో పాటుగా సన్న 500 మీకు ఊర్లలో ఇలా సన్న బియ్యం పంపిణీ జరుగుతూ ఉంది. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకునేటువంటి పరిస్థితి తినలేక ఇలా ఊర్లలో సన్న బియ్యం వచ్చినాయా? బాగానే ఉన్నాయా? సన్న బియ్యం వచ్చినాయి. నా అక్క చెల్లెలు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరుగుతూ ఉన్నారు. అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తూ ఉన్నది. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, తప్పకుండా చేస్తామని అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించడానికి, మనం ప్రజాస్వామ్యంగా బతకడానికి, భవిష్యత్ తరాలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే మనం ఇలా గట్టిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని కోరుతూ తప్పకుండా ఎమ్మెల్యేగా ఏ సమస్య ఉన్నా పరిష్కరించే బాధ్యత నాది, మా స్థానిక కాంగ్రెస్ నాయకులది. ఎవరే సమస్య ఉన్నా వాటిని పరిష్కరిస్తామని ధైర్యంగా పరిష్కరించిన మేమే, పరిష్కరించకపోయినా మాదే బాధ్యత అనే మాట సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తూ ఏమైనా ఇష్యూస్ ఉంటే తప్పకుండా గ్రామాలకు సంబంధించి కానీ మండలాలకు సంబంధించి కానీ ఎప్పుడైనా అందుబాటులో ఉంటాననే మాట మనవి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భవిష్యత్ తరాలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈరోజు ప్రజాస్వామ్యం ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.